Hi, welcome back to my channel. ఈ వీడియోలో మనం తిరువూరు నుండి మధిర, మధిర నుండి తిరువూరు వెళ్ళే APSRTC యొక్క అల్ట్రా పల్లెవెలుగు మరియు పల్లెవెలుగు బస్సెస్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఈ బస్సు వచ్చేసి తిరువూరు డిపో చెందిన పల్లెవెలుగు సర్వీస్. ఈ బస్సెస్ ఎలా వెళ్తాయంటే వయా రోలుపడి, గంపలగూడెం, పెనుగొలను మీదుగా మధిర వెళ్తాయి. తిరువూరు నుండి మధిర వెళ్ళడానికి ప్రతి 30 నిమిషాలకు ఒక బస్సు అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడు మనం తిరువూరు నుండి మధిర వెళ్ళే ultra Pallevelugu and Pallevelugu buses information తెలుసుకుందాం. ఉదయం 5 గంటలకు, 6 గంటల 15 నిమిషాలకు, 7 గంటలకు, 7 గంటల 30 నిమిషాలకు, 8 గంటలకు, 8 గంటల 15 నిమిషాలకు, 9 గంటల 15 నిమిషాలకు, 10 గంటల 15 నిమిషాలకు, 10 గంటల 50 నిమిషాలకు, 11 గంటల 30 నిమిషాలకు, మధ్యాహ్నం 12 గంటల 15 నిమిషాలకు, 1 గంటకు, 1 గంట 45 నిమిషాలకు, 3 గంటలకు, సాయంత్రం 4 గంటల 15 నిమిషాలకు, 4 గంటల 40 నిమిషాలకు, 5 గంటలకు, 5 గంటల 45 నిమిషాలకు, 6 గంటల 45 నిమిషాలకు, రాత్రి 7 గంటల 30 నిమిషాలకు, 9 గంటలకు బస్సెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మనం మధిర నుండి తిరువూరు వెళ్ళే బస్సెస్ యొక్క టైమింగ్స్ తెలుసుకుందాం. ఉదయం 5 గంటల 30 నిమిషాలకు, 6 గంటల 30 నిమిషాలకు, 7 గంటల 45 నిమిషాలకు, 8 గంటల 30 నిమిషాలకు, 9 గంటల 10 నిమిషాలకు, 9 గంటల 35 నిమిషాలకు, 9 గంటల 45 నిమిషాలకు, 10 గంటల 45 నిమిషాలకు, 11 గంటల 45 నిమిషాలకు, మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాలకు, 1 గంట 5 నిమిషాలకు, 2 గంటల 30 నిమిషాలకు, 3 గంటల 10 నిమిషాలకు, సాయంత్రం 4 గంటలకు, సాయంత్రం 5 గంటల 40 నిమిషాలకు, 6 గంటల 10 నిమిషాలకు, 6 గంటల 45 నిమిషాలకు, రాత్రి 7 గంటల 30 నిమిషాలకు, 8 గంటల 15 నిమిషాలకు, 9 గంటల 15 నిమిషాలకు బస్సెస్ అవైలబుల్గా ఉన్నాయి. తిరువూరు నుండి మధిర వెళ్ళడానికి 1 గంట 15 నిమిషాల సమయం పడుతుంది. టోటల్ డిస్టెన్స్ 36 కిలోమీటర్లు. టికెట్ ఫేర్ అల్ట్రా పల్లెవెలుగుకి 70 రూపాయలు, అదే పల్లెవెలుగు బస్సుకి అయితే 60 రూపాయలుగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like and subscribe. Thanks for watching.